దేవుడు దొరకాలంటే ఇలాగే సాధ్యం, ఇంకొక మార్గం లేదు. మనము భగవంతుణ్ణి ఆరాధించే విషయంలో మొదట్లో భయంతో పూజ చేయొచ్చు, తర్వాత కోరికలతో చేయొచ్చు, తర్వాత క్రమంగా దేవుడు ఏంటో తెలుసుకునే జిజ్ఞాసతో చేయొచ్చు. తెలుసుకున్న తర్వాత ఇక మనస్సులో చేసేదేమీ ఉండదు, ఏమీ చేయాల్సిన పని లేదు, ఏమీ చదవాల్సిన పని కూడా లేదు. ఎక్కడ ఉన్నావో అక్కడే ఉండు, మనస్సులో జపం చేసుకో, హాయిగా ఉండు. ఎవడైనా వస్తే పలకరిస్తే మాట్లాడు, లేకపోతే మాట్లాడకు. ఎవరు ఏమన్నా పట్టించుకోను, పలకరిస్తేనే జవాబు చెప్పు, బండరాయిలా కూర్చో. అదే మహాయోగి లక్షణం. వాడు ఏమనుకున్నా సరే వాడితో మనకి సంబంధాలు దెబ్బతింటాయి అనుకుంటారేమో, దెబ్బతింటమే మనకి కావాలి. ఇది సంబంధాలు ఎలాగూ పోతాయి, ఏ ఉండేవి కావు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనుకుంటే మరీ మంచిది. మన ఇంటికి రాకుండా ఉంటారు, మనము వెళ్ళక్కర్లేదు, వారికి ఏమీ ఇవ్వక్కర్లేదు కూడా, వారు ఇచ్చింది పుచ్చుకోక్కర్లేదు. ఇంత తెగింపు ఉంటేనే దేవుడు దొరుకుతాడు, మొహమాటం ఏమీ లేదు. ఇదంతా కూడా దైవాన్వేషణ కోసమే అని గుర్తుపెట్టుకోవాలి, కోరికలు తీరడం కోసం కాదు. దేవుణ్ణే మన గుండెల్లో పెట్టుకోగలిగితే తీరని కోరిక ఉంటుందా చెప్పండి? మనల్ని భయపెట్టడం ఎవరికైనా సాధ్యమేనా? ఆలోచించండి. పెళ్లి సంబంధాల కోసం nine zero three zero two zero double five double వన్కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.